ఈరోజు జూపూడి ప్రభాకరు ఒక మీడియాలో మాట్లాడుతూ అద్భుతమైనటువంటి జోకులు వేశాడు, మామూలుగా లేదు. సాదా సీదారణ వ్యక్తులు కూడా అసలు నవ్వలేక నవ్వేటువంటి పరిస్థితులు తీసుకొచ్చింది. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారికి pawankalyan గారికి ఒకవేళ బీజేపీ సపోర్ట్ ఉంటే మేము తలుచుకుంటే ఐదు నిమిషాల్లో బీజేపీని కంట్రోల్ చేయగలం, అవసరమైతే బీజేపీని మా జగనన్న రెండు కళ్ళు ఎర్ర చేశాడంటే మోడీ గడ్డ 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 వణికిపోతాడు, అమిత్ షా కూడా కూర్చుంటాడని చెప్పేసి చెప్తున్నాడు మన జూపూడి ప్రభాకర్. సరే, అదృష్టం ఏంటంటే మనోడు తెలుగులో మాట్లాడతాడు, వాళ్ళకి తెలుగు రాదు కాబట్టి వీడు బతికిపోయాడు. లేకపోతే అక్కడి నుంచి ఢిల్లీ నుంచి డైరెక్ట్గా సిబిఐ పోలీసులు వచ్చేసి అంతన పట్టుకెళ్ళిపోతారు, మన అన్న లోపల పడేయటానికి పెద్ద టైం కూడా పట్టదు. అరే బాబు, నిజంగా కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆ దమ్ము ధైర్యం ఉంటే గతంలో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇరవై ఒక్క మంది ఎంపీలు మీకు ఇస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కనీసం ఢిల్లీకి వెళ్ళి ప్రత్యేక హోదా కావాలని చెప్పి ఢిల్లీలో నరేంద్ర మోడీ ముందు ప్లకార్డులు కూడా పట్టుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో వైసీపీ ప్రభుత్వం ఉంది. అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి కూడా మాట్లాడలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇంకేమంటున్నాడు ఈ జూపూడి, ఐదు రోజులు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో కూర్చుంటే మొత్తం స్టే ఏంటి షేక్ అయిపోయింది అని అంటున్నాడు. అరే బాబు, ఐదు రోజులు కాదు అరవై రోజులు ఢిల్లీలో కూర్చున్న జగన్మోహన్ రెడ్డికి పైన గడ్డం కింద ఇంకా ఇంకో చోట ఇంటికలు పెరగటమే కానీ కనీసం మోడీ కాదు కనుక ఎవడో దేకే పరిస్థితులు లేడు. అది అందరికీ కూడా తెలిసిన విషయమే. రెండు వేల పంతొమ్మిదిలో మీ లాబింగ్ నిర్వహించుకోవటం కోసం బీజేపీకి దగ్గరగా ఉండే నాయకుల్ని తిరుమల తిరుపతి బోర్డు సభ్యులుగా వేసి, టీటీడీ బోర్డు సభ్యులుగా వేసి వాళ్ళ ద్వారా బ్రోకరిజం ద్వారా మీరు లాబింగ్ నిర్వహించుకున్నారు తప్ప నుంచి మిమ్మల్ని ఎవరిని కూడా నరేంద్ర మోడీ గారు కానీ లేకపోతే అమిత్ షా కానీ దేకిన పాపాన్ని లేదు. అది వాస్తవ విషయం. ఐదు రోజులు కాదు అరవై రోజులు కూర్చోమని చెప్పు ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి, ఏమైనా చా చేయగలుగుతాడని చూద్దాం. ఇక మా విజయసాయి రెడ్డి, మేము విజయసాయి రెడ్డి అయితే మంచిగా బ్రహ్మాండంగా ఏమైనా చేయగలుగుతాడు, మంచాన్ని కదిలించగలుగుతాడు కానీ ప్రభుత్వాన్ని కదిలేయలేడు. మంచాలని కదిలిస్తాడు, ఎవరికైనా కావాలంటే డొనేట్ చేస్తుంటాడు, ఇంకంతకుమించి ఏం చేయలేడు. కాబట్టి ఇవన్నీ ఎందుకు ఉత్తర కుమారుని ప్రగల్భాలు మాట్లాడతారు, ఉత్తర కుమారుని మాటలు మాట్లాడతారు? అసలు ఏ ఈడే సోది చేస్తున్నాడంటే ఆ పక్కన ఒక యాంకర్, సోది యాంకర్ గాడు ఏంటి ఢిల్లీని కదిలిస్తారు, అబ్బా మీకు అంతుందే, ఎవడు మనోడు వైఎన్ఆర్ గాడు, వాడు అసలు మామూలోడు కాదురా నాయన. పంచదార పాకం వేసుకొని జగన్మోహన్ రెడ్డి నాకు సంఖ నాగుతున్నాడు వాడు, మామూలుడు కాదు. ఇంకా డబ్బు ఇంకా ఏమన్నా కొద్దిగా పేమెంట్ ఎక్కువ ఇచ్చేమని అయితే మొగ్గ కూడా నాకే తట్టే ఉన్నాడు వాడు ఎదవా. అరే కనీసం జర్నలిజం చేయరా, బ్రోకరేజం చేయరా. అరే సరే వాడంటే ఏదో బెప్పంగాడు, ఆ పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆయనకు ఆయన డప్పు కొట్టుకోవాలి కాబట్టి జూపూడి ప్రభాకర్ డప్పు కొట్టుకున్నాడు, సరే పక్కన పెట్టేసి. నీకు బుద్ధి లేదా? అసలు వైసీపీకి ఉంది ముగ్గురు ఎంపీలు, ఒక ఎంపీ అసలు మనం అడగకుండానే మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, ఇంకొక ఎంపీ కేసుల కోసం తిరుగుతున్నాడు.
ఇకపోతే ఇక అన ఇక్కడ ఏదైతే ఇంకొక ఇద్దరు ఎంపీలు, మొత్తం నలుగురు కానీ సారీ నలుగురు ఎంపీలు అంటే తెలుగుదేశం పార్టీకి ఇరవై ఒకటి వచ్చింది కూటమికి, నలుగురు ఎంపీ మిథున్ రెడ్డి మరియు అవినాష్ రెడ్డి బీజేపీ గేట్లు తెరిస్తే పరిగెట్టడానికి ఫస్ట్ లైన్లో ఉన్నారు. ఇక గురుమూర్తి ఇంకొక అరకు ఎంపీ. వీరిద్దరు ఎంపీలను పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఇరవై ఒక్క మంది ఎంపీలు ఉన్నప్పుడే ఏం పీకలేకపోయాడు. ఇద్దరు ఎంపీలను పెట్టుకొని ఢిల్లీలో ఐదు రోజులు జగన్మోహన్ రెడ్డి కూర్చొని సిట్టింగ్ వేస్తే మొత్తం స్టేట్ అంతా షేక్ అయిద్దంట. సిట్టింగ్ అంటే సిట్టింగ్ వేస్తాడేమో కూర్చొని, thirty sixty thirty sixty M L అని చెప్పి సిట్టింగ్ వేస్తాడేమో. అరే కనీసం మనం మాట్లాడేటప్పుడు ప్రజలు ఏమాత్రం ఆలోచిస్తారు, ప్రజలు మనల్ని ఏ విధంగా దాన్ని ఏ విధంగా తీసుకుంటారనేది ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడితే జూపూడి ప్రభాకర్. ఒకప్పుడు పెద్దోళ్ళు సామెత చెప్పారు, సమర్థుడు కూడా బెప్పంగారి దగ్గరికి వెళ్తే ఆయన కూడా బెప్పంలా తయారవుతాడు. ఒకప్పుడు జూపూడి ప్రభాకర్ గారి ప్రసంగాలలో కసితనం, పట్టుదల ఉండేది. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి భజన చేయాలి, విజయసాయి రెడ్డికి భజన చేయాలి, వీళ్ళిద్దరికి జాకీలు వేసే ప్రయత్నంలో తనను తాను తనకున్నటువంటి మేధాశక్తిని కోల్పోయేటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఇంకా ఒక మాట మాట్లాడాడు, కేంద్రంలో మొన్న బీజేపీ ఒక్కటేనా ఎన్ని పార్టీలు మద్దతు ఇవ్వలేదన్నాడు. ఏది మొన్న జంతర్ మంతర్లో జగన్మోహన్ రెడ్డి ఏదైతే వినుకొండలో హత్య జరిగిందో అది మా కార్యకర్తను చంపారని చెప్పి ఢిల్లీకి వెళ్ళి దీక్ష చేస్తే ఇండియా కూటమి దేకలేదు, ఎన్డీఏ కూటమి దేకలేదు, ఇంకేదో ఒకటి రెండు పార్టీలు చిల్ల చితుగ్గా వచ్చి జగన్మోహన్ రెడ్డికి సంఘీభావం తెలిసాయి. అది మనోడి పరిస్థితి. అరే మనోడు ఏంటో దేశ ప్రజలందరూ తెలుసురా నాయన, ఆ దేశంలో ఉన్నటువంటి ఎంపీలందరికీ తెలుసు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్లు సంపాదించిన క్విట్ప్రో పెట్టినటువంటి వ్యక్తి. ఇక jagan ముఖ్యమంత్రి అయిన తర్వాత మందు, ఇసుక అన్నిటి మీద కూడా కోటాను కోట్ల రూపాయలు సంపాదించాడు. అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారాడు అనేది యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా తెలుసు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీలాంటి వాళ్ళు వేసినటువంటి జాకీలు గుండా, మీలాంటి వాళ్ళు వేసిన ఎలివేషన్స్ గుండా ఆయన ఏదో పెద్ద హీరో అనుకొని పొరపాటు పడి ఆయనకు అధికారాన్ని ఇచ్చినందుకు, ఒక్కసారి అవకాశాన్ని ఇచ్చినందుకు రాష్ట్ర ప్రజలు నెత్తి గోక్కుంటున్నారు. ఎందుకు ఆంధ్ర పిచ్చ కోపంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజల చేత మింగించుకుంటావు? అరే అసలు మీరు ఢిల్లీకి పోతే కనీసం మీకు మోడీ అపాయింట్మెంట్ ఇస్తాడా, లేకపోతే అమిత్ షా అపాయింట్మెంట్ ఇస్తాడా? పోనీ సోనియా గాంధీ అపాయింట్మెంట్ తీసుకుంటారా మీకు చేతనైతే, రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ తీసుకుంటారా మీకు చేతనైతే? మీ వల్ల అవుతుందేమో. ఏందో ఢిల్లీకి వెళ్తే అన్న ఊపేస్తాడు, అన్న కు కుదిపేస్తాడు, నలుగురు ఎంపీలు అయితే భయపడే ప్రసక్తి లేదని చెప్పి ఎన్ని సొల్లు మాటలు ఎవరికి చెప్తావు, ఎవరికి తెలియదు. గత ఐదేళ్ళు ఏం ఊపాడు? బీజేపీని పట్టుకొని ఊపాడా? ఏమన్నా బీజేపీని పట్టుకొని లాగాడా? జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి ఏం చేయలేడు.
కేవలం సోషల్ మీడియాలో ఎలివేషన్స్ వేసుకోవటం తప్ప కేంద్రానికి పోతే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడే అంటే శాలువా ఒకటి ఇస్తాడు, వెంకటేశ్వర స్వామి బొమ్మ ఒకటి ఇస్తాడు, లడ్డూ ప్రసాదం ఒకటి ఇస్తాడు, గేట్లు వేస్తాడు, ఇంక లోపల ఏం మాట్లాడకుండా ఎవరు తెలియదు. బయటకు వచ్చాక మీడియాకు కూడా ఏం చెప్పకుండా వెళ్ళిపోతాడు. అది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీని గడగడలాడిస్తాడంట. ఇలాంటి టిప్పు సుల్తాన్ గారు చెప్తుంటే మనం వినాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ దౌర్భాగ్య పరిస్థితిలో మనం వచ్చామంటే నిజంగా చాలా బాధాకరమైన విషయం. అయ్యా జూపూడి, నీకు నువ్వు డప్పు కొట్టడం ఆపేసి ఆ పక్కనున్న ఏఎన్ వైఎన్ఆర్ గారికి డప్పు నువ్వు కొట్టు, నీ డప్పు వాడు కొడతాడు, ఇద్దరు కూడా చూడడం ముచ్చటగా ఉండదు ఛానల్లో. సిగ్గుండాలి కనీసం మనం మాట్లాడటానికి.